ఆమె ఒక కూలీ. ఆమె భర్త పట్టణంలో హమాలీగా ఇరవై ఐదు సంవత్సరాలుగా పొట్టకూటి కోసం కష్టపడుతున్నాడు. తాజాగా వెలువడ్డ ఫలితాల్లో వీరి కుమారుడు పట్నం నరేష్ అద్భుత ఫలితం సాధించి కుటుంబ సభ్యులనే కాదు యావత్ జగిత్యాల వాసులను ఆశ్చర్యానికి గురిచేశారు. చేతిలో చిల్లి గవ్వలేక ర్యాపిడో డ్రైవర్గా సైతం పనిచేసిన ఆ యువకుడు నేడు సాధించిన సక్సెస్ ఏంటో వాచ్ the story. Jagtial మండలం హస్నాబాద్ గ్రామానికి చెందిన కనకయ్య యాదవ దంపతులకు అతి నిరుపేద కుటుంబంలో అదే గ్రామంలో అద్దెకుంటూ కుటుంబాన్ని, కుమారుణ్ణి చదువు కోసం అహర్నిశలు కూపడి పనిచేస్తున్నాడు. వీరికి ముగ్గురు సంతానం కాగా ఒక పెద్ద కూతురు భవానీ పెళ్ళైనప్పటి నుండి కుమారుణ్ణి ఉన్నత చదువులు చదివించాలని రాత్రనక పగలనక కష్టపడ్డాడు. ఫలితంగా కుమారుడు నరేష్ నేడు జూనియర్ సివిల్ జడ్జిగా ఎంపికయ్యాడు. దీంతో వీరి ఆనందానికి అవధులు లేకుండా పోయింది. కష్టపడ్డందుకు తమకు న్యాయం చేయడమే కాదు ఎందరో ప్రశంసలు పొందుతున్నారని హర్షం వ్యక్తం చేస్తూ ఆనంద బాష్పాలు కారుస్తున్నారు. తల్లిదండ్రులు, సోదరి కూలిగా హమాలీగా, చెల్లె భార్గవి ప్రైవేట్ స్కూల్ టీచర్గా అరకొర జీతాలతో రెక్కాడితే డొక్కాడని ఆ కుటుంబానికి కూలికెళ్తే గానీ పూట గడవని పరిస్థితి. జూనియర్ సివిల్ జడ్జిగా ఎంపికైన పట్నం నరేష్ సైతం ర్యాపిడోలో పార్ట్ టైంగా పనిచేసి నేడు ఉన్నత స్థానానికి ఎదిగాడు. ఇది నరేష్ సక్సెస్ స్టోరీ. కెమెరామెన్ లక్ష్మణ్తో పామ్ సత్యం, WiFi news, Jagtial.
డబ్బులకు సుతా మస్తు ఇబ్బంది అయింది, బాగా కష్టపడ్డాము. పిల్లలు సుతా మా పరిస్థితి చూసి వాళ్ళు ఏది అనలేక మేము ఏది పెడితే అదే తిని ఉన్నారు, ఇది అది అనలేరు. బాగా మాకు ఇబ్బందులల్లో సుతా చదువుకున్నాడు నా కొడుకు. వానికి డబ్బులు అవసరం ఉన్నప్పుడు సుతా మమ్మల్ని అడగనికి సుతా అది అయి వాడు పొద్దున్నాక కాలేజీకి వెళ్ళి నైట్ అంతా పని చేసుకున్నాడు. ఆ టైంలో సుతా మమ్మల్ని ఎవరు ఆదుకోలేరు. బాగా ఇప్పుడు నా కొడుకు జడ్జి అయిండు, చాలా సంతోషం.
అంటే మీకు ఇది ఎప్పుడు తెలిసిందమ్మా?
మొన్న గురువ బుధవారం బుధవారం తెలిసింది. దాంతో తోడు ఇప్పుడు మా అల్లుడు సుతా కొంచెం సాయం చేయగలుగుతుండు నా కొడుకు. మళ్ళీ మా భర్త అమలు పని చేస్తాడు.
కూతురు,
ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాం.
చిన్న కూతురు.
టీచింగ్ చేస్తుంది, డిగ్రీ అయిపోయింది, టీచింగ్ చేస్తుంది.
ఇబ్బందులు ఉన్నప్పుడు సుత పిల్లలు ఇది కాదు ఇది కావాలి అది కావాలని సుత మమ్మల్ని ఇబ్బంది పెట్టలేరు. మా అమ్మ నాన్న కష్టపడుతుర్రని వాళ్ళు సుత చూసి అంతలోనే వాళ్ళ వాళ్ళు సుత కష్టపడ్డారు.
హలో, మీదే కదా ఈ నంబర్? ఓకే, ఇది ఓకే ఓకే.
చాలా హ్యాపీగా ఉంది ఇప్పుడు మాకు కొడుకు జాబ్ వచ్చినందుకు.
ఇది అందులో నేను ఒకటి చెప్పడం మర్చిపోయినా. నా పేరు భార్గవి, జగిత్యాల డిస్టిక్, గ్రామ హస్నాబాద్ గ్రామ పంచాయతీ. మా డాడీ పేరు కనకయ్య, మా మమ్మీ పేరు యాదవ్వ, అక్కయ్య పేరు భవానీ. మేము ముగ్గురము. అక్కయ్య పేరు భవానీ, అన్నయ్య పేరు నరేష్. అక్కయ్యది మ్యారేజ్ అయిపోయింది. అన్నయ్య ఎల్ఎల్ఎం చదువుతున్నాడు. ఇంటర్ తర్వాత ఉస్మానియాలో సీట్ వచ్చింది, ఎగ్జామ్ రాసి సీట్ వచ్చింది. అందులో ఎల్ఎల్ఎం కంప్లీట్ చేసిండు. ఎల్ఎల్ఎం కంప్లీట్ చేసిన తర్వాత కోచింగ్ తీసుకొని జడ్జికి ప్రిపేర్ అయిండు. ప్రిపేర్ అయ్యి ఇప్పుడు జాబ్ రావడం మాకు చాలా హ్యాపీగా ఉంది. మేము చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసినాము, చాలా కష్టాలు పడ్డాము. మాకు ఓన్ హౌస్ కూడా లేదు, రెంట్ హౌస్లోనే ఉంటున్నాము. రెంట్ హౌస్లో ఉండి మా పేరెంట్స్ కూడా చాలా కష్టపడ్డారు. చాలా కష్టపడి మా స్టడీ వైజ్లోనైనా ఏ వైజ్లోనైనా అన్నిట్లో చాలా కష్టపడ్డారు. అన్నయ్యకి ఖర్చులకి డబ్బులు అవసరం ఉన్నా కానీ మార్నింగ్ అంతా చదువుకొని ఈవినింగ్ ర్యాపిడో చేస్తుండే. అన్నీ చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసినాము. నౌ ఇప్పుడు స్టిల్ అన్నయ్యకి జాబ్ రావడం I'm so happy, I'm proud of my brother. బావ గైడెన్సీ బాగా ఉంది. ఎందుకంటే బావ కష్టపడి నార్మల్గా బావ కూడా మాలానే ఉండేవాడు. కానీ బావకి స్టడీ వాల్యూ తెలుసు కాబట్టి బావ చదువుకొని ఫస్ట్ మా ఇంట్లో గవర్నమెంట్ జాబు బావకి వచ్చింది. బావ కానిస్టేబుల్. బావ సెటిల్ అయిన తర్వాత స్టడీ వాల్యూ, జాబ్స్ వాల్యూ అన్నీ ఇట్లా మనం ఎడ్యుకేషన్తోనే ఏదైనా సాధించగలం. నార్మల్గా ఏ వర్క్ చేసినా మనకి ఉండదురా, అందుకని ఎక్కువ గైడెన్స్ చేసింది బావ. మనీ వైజ్లోనైనా సపోర్ట్ చేసిండు అన్నకి. ఏదైనా ప్రతి పనిలో అన్నకి పక్క నుండి నడిపించింది బావ. బావ చాలా హెల్ప్ఫుల్గా ఉన్నాడు. గైడెన్సీ మంచిగా ఉంది బావది. బావ బాగా హెల్ప్ చేసిండు అన్నకి. నౌ అన్న ఇప్పుడు అక్కడ ఉండడానికి మెయిన్ రీజన్ బావ అనే చెప్పవచ్చు.
అంటే
డాడీ హమాలి పని చేస్తాడు, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుండి అందులోనే వర్క్ చేస్తాడు. మమ్మీ వ్యవసాయం పని ఉంటే వ్యవసాయం పనికి వెళ్తుంది, లేదంటే బీడీలు చేసుకుంటుంది. నేను స్కూల్లో టీచింగ్ చేస్తాను. నాది ఇంటర్ కంప్లీట్ అయిపోయింది. డిగ్రీ ఓపెన్లో చేసుకుంటూ స్కూల్లో వర్క్ చేస్తున్నా. నేను శ్రీ వాగ్దేవి స్కూల్ ఇక్కడ దగ్గులమ్మ దగ్గర ఉంటుంది, అందులో వర్క్ చేస్తున్నా. చాలా మనీ వైజ్లోనైతే మేము బాగా ఫేస్ చేసినాము. మా సిచ్యువేషన్స్ కూడా అసలు కరెక్ట్గా ఉండేవి లేకుండే, కానీ.